దేశ రాజధాని ఢిల్లీలో ఎర్రకోట సమీపంలో భారీ పేలుళ్లు సంభవించాయి. ఈ పేలుళ్లలో తొమ్మిది మంది మరణించగా ఇరవై నాలుగు మంది గాయపడ్డారు. నిన్న సాయంత్రం ఏడు గంటల ప్రాంతంలో ఈ పేలుళ్లు జరిగాయి. ఇందులో ఏదైనా ప్రమాదం ఉందా లేదా ఉగ్రదాడి జరిగిందా అనేది దర్యాప్తులో తేలాల్సి ఉంది. ఈ ఘటనపై ఆ దేశమంతటా హై అలర్ట్ ప్రకటించారు. హైదరాబాదులో, ముంబైలో, కలకత్తాలో, బెంగళూరులో పోలీసులు తనిఖీలు నిర్వహించారు. అలాగే ఈ ఘటనపై ప్రధాని మోడీ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఈ విషయం గురించి ఆరా తీశారు. అలాగే దర్యాప్తు సంస్థలు దర్యాప్తు చేస్తున్నాయని, ఈ యొక్క ఘటనపై పూర్తి వివరాలు తెలియాల్సి ఉందని వారు తెలియజేశారు. హఠాత్తుగా ఈ పేలుళ్లు జరగడంతో ఈ పేలుళ్ల దాటికి శరీరాలు ఛిద్రమయ్యాయి. ప్రజలు ఏం జరుగుతుందో, అసలు ఏం జరిగింది అని తేరుకునే లోపే కొంతమంది మృతి చెందడం, కొంతమంది తీవ్ర గాయాల పాలవడం జరిగింది.